నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె తిరుపతి, కె బాపురావులు డిమాండ్ చేశారు. సోమవారం TWJF ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ కరీంనగర్ జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా వివిధ పత్రికల్లో, ఛానళ్లలో రిపోర్టర్లుగా ఉంటూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నారన్నారు. అందులో చాలా మంది పేదరికంతో ఉన్న కుటుంబాలే ఎక్కువ ఉన్నాయని, కనీసం సొంత ఇల్లు లేక కిరాయి ఇళ్లలో ఉంటూ ఆర్థిక ఇబ్బందులతో జర్నలిస్టులు సతమతమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత ఇల్లు లేని జర్నలిస్టులకు అద్దె చెల్లించడం భారంగా మారిందన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు జిల్లాలో అర్హులైన జర్నలిస్టులను గుర్తించి వెంటనే నివాస స్థలాలు కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెంకటరాజు, చెట్ల శంకర్, రమణ, లావణ్య, దొడ్డ రాజేంద్ర ప్రసాద్, ఖాజా ఖాన్, లక్కం సురేష్, రమేష్, విజయ్ కుమార్, సుదర్శన్ రెడ్డి, రవీందర్, నీలా, రాజు, కొమ్ము గణేష్, తిరుపతి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా అనేక మంది జర్నలిస్టులు వివిధ పత్రికలలో, ఛానళ్లలో పనిచేస్తున్నారు. సొంత భవనాలు లేక అద్దె ఇళ్లలో ఉంటూ కిరాయిలు చెల్లించలేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఆ అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి దాన్ని పరిశీలించి అర్హులైన జర్నలిస్టుకు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు బాపురావు, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత కొంతకాలంగా చాలామంది జర్నలిస్టులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి ఇల్లు అనేది ప్రధాన అంశంగా మారింది. కాబట్టి ప్రతి జర్నలిస్టుకు, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మనం ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. నా పేరు కుమ్మర తిరుపతి రెడ్డి, జిల్లా అధ్యక్షులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.